ఈ 4 రాశుల అబ్బాయిలు వెరీ లక్కీ. వీరి జీవితంలోకి అందమైన జీవిత భాగస్వామి. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే మిథున, కన్య, సింహ, మకర రాశుల అబ్బాయిలు జీవిత భాగస్వామి విషయంలో చాలా అదృష్టవంతులు. మొదటగా మిథున రాశి వారు చురుగ్గా మాటలతో ఆకట్టుకునే శైలి కలవారు. అందుకే వారికి అందమైన జీవిత భాగస్వాములు వస్తారు. ఇక కన్యా రాశి వారు శుభ్రత, నిక్కర్సైనతకు ప్రాధాన్యం ఇస్తారు. వాళ్ళ బాధ్యతాయుతమైన స్వభావం అమ్మాయిల్ని ఆకర్షిస్తుంది. ఇక సింహరాశి వారు నాయకత్వ లక్షణాలతో ధైర్యంగా వ్యవహరిస్తారు. ఈ స్వభావం వల్ల వారికి నమ్మకమైన అందమైన జీవిత భాగస్వాములు లభిస్తారు. మరియు మకర రాశి వారు శాంతంగా, తెలివిగా ఉండే వ్యక్తిత్వం కలవారు. వారితో జీవితం సురక్షితంగా ఉండేలా ఉంటుంది. అందుకే వారికి మంచి జీవిత భాగస్వాములు వస్తారు. ఈ 4 రాశుల వారికి ప్రేమతో, అర్థంతో నిండిన జీవితం ఉండే అవకాశం ఎక్కువ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.